పరిష్కారం లేని సమస్యను భగవంతుడు సృష్టించే అవకాశం లేదు. తాళంతో పాటు తాళం చెవి కూడా తయారు చేయబడుతుంది కదా. మనిషి నాలుక కంటే చెవులే గొప్పవి. చెవులు తాము ఏమి విన్నా ఎవరికీ చెప్పవు. కానీ నాలుక అలా కాదు. తనకు తెలియనివి, విననివి కూడా ఇతరులకు చెబుతుంది. చాలా అవసరం అయిపోయింది డబ్బు సంపాదించటం. ఎందుకంటే ఈ జనం మనసుని చూడట్లేదు, స్థితిని మాత్రమే చూస్తున్నారు. సంబంధం అనేది ఎవరితోనైనా వ్యవహారాన్ని బట్టి కలుగుతుంది. ముఖాన్ని బట్టి కేవలం ఆకర్షణ మాత్రమే కలుగుతుంది. ప్రయత్నం ఎప్పటికీ వృధా కాదు. వైఫల్యం శాశ్వతంగా ఉండదు. కొన్నిసార్లు చిన్న ప్రయత్నం కూడా ఉన్నత స్థానాన్ని కల్పిస్తుంది. నిజానికి వాస్తవానికి చాలా తేడా ఉంది.